Hello friends, ఈరోజు ఈ వీడియోలో మీకు కార్ యొక్క చైల్డ్ లాక్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్క కారుకి చైల్డ్ లాక్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇలా బ్యాక్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్టయితే ఇక్కడ గమనించండి, ఒక యారో మార్క్ కనిపిస్తుంది, చిన్న బటన్ ఉంది. ఎందుకంటే మనం డ్రైవింగ్ చేస్తున్నప్పుడు జనరల్గా పిల్లల్ని, చిన్న చిన్న పిల్లల్ని ఇలా బ్యాక్ సీట్లో కూర్చోపెడతాము. అక్కడ మనం డ్రైవింగ్ చేస్తున్నప్పుడు బై మిస్టేక్లో వారు ఇలా డోర్ తీసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. రన్నింగ్లో డోర్ తీస్తే ప్రమాదం జరుగుతుంది. అందుగురించే ప్రతి ఒక్క కారులో వాళ్ళు డోర్ తీసినా ఓపెన్ కాకుండా ఇలా చైల్డ్ లాక్ అనేది ఇస్తారు. సో ఇక్కడ నేను చైల్డ్ లాక్ వేసిన తర్వాతకి బయట నుంచి తీస్తే మాత్రమే ఓపెన్ అవుతుంది. చూడండి, ఇప్పుడు నేను లోపల కూర్చొని చూపిస్తాను. డోర్ క్లోజ్ చేసినట్టయితే వాళ్ళు ఎంత ఓపెన్ చేసినా గినా డోర్ అయితే అన్లాక్ అయితే కాదు. ఏమైనా మనం కార్ పూర్తిగా ఆపి బయట నుంచి వచ్చి తీస్తేనే ఓపెన్ అవుతుంది. సో మనం సేఫ్గా అయితే డ్రైవింగ్ చేయొచ్చు. చూడండి, ఇట్లా బయట నుంచి తీసాను, ఓపెన్ అయింది. ఇలా అవసరం అయిపోయిన తర్వాతకి మళ్ళీ ఇది పైకి అనేస్తే అన్లాక్ అయిపోతుంది.